సంస్కృత సుభాషితం అనువాద పద్యం మూడు వందల యాభై మూడు. సేకరణ, పద్యరచన, గానం సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. సుభాషితం: ప్రియ ప్రజానాం దాతైవ నల పునర్ద్రవిణేశ్వరః ఆగచ్చన్ కాంక్షైతే లోకైః న్వారిదో నతు వారిధి. భావం: ప్రజల పాలిట దానం చేసే ప్రభువే కావలసినవాడు, ధనాధిక్యత కలవాడు కాదు. అలాగే వర్షాన్నిచ్చే మేఘాలకై అందరూ ఎదురు చూస్తారు, కానీ సముద్రం వైపు ఎవ్వరూ చూడరు. ప్రజకు దానమ్ము చేసెడు వ్యక్తియే దొర, అత్యధికమగు ధనమున్న వ్యక్తి కాదు. కనగ ఎల్లరున్ చూచు మేఘముల వైపు, కానీ ఎవరున్ చూడరు కడలి వైపు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.